విశ్వంలోని సకల ప్రాణికోటికి మృత్యుం భయం తొలగి ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన బర్దిపూర్ దత్తగిరి మహారాజ్ ఆశ్రమంలో శుక్రవారం మృత్యు మహాయజ్ఞం భక్తి శ్రద్ధలతో కొనసాగింది. ఉదయం గోపూజ, గణపతి పూజ, యాగశాల ప్రవేశం, మృత్యుంజయ మహాయజ్ఞం ప్రారంభించారు. వైదిక పాఠశాల విద్యార్థులు మంత్రాన్ని లక్ష సార్లు జపించారు. మృత్యుంజయ మహాయజ్ఞాన్ని పూర్ణాహుతి, మహామంగళహారతి నిర్వహించారు. సాయంత్రం శివపార్వతుల ఉత్సవ మూర్తులకు కళ్యాణోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను ఉత్సవ కమిటీ సభ్యులు సమర్పించారు. శివపార్వతులకు ఇరవై ఒక్క రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలతో సేవలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 వైరాగ్య శిఖామణి అవధూత గిరి మహారాజ్, మహంత్ డాక్టర్ సిద్ధేశ్వర నందగిరి మహారాజ్, హైదరాబాద్, జహీరాబాద్, నారాయణఖేడ్కు చెందిన పలువురు భక్తులు యజ్ఞంలో పాల్గొన్నారు.
రామహేతు కన్యం విష్ణువర్ధన ఉర్వారుకమివ స్వాహా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ.